Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ చేద్దాం, బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి వినోద్కి ఐరక్కి వినోద్కి తక్కువ ఇష్టమైన ఐరక్కి చాలా ఇష్టపడి తింటుంది అనమాట బజ్జీలు. ఇంకా నేనైతే వంకాయ బజ్జీలు అయితే చేస్తున్నాను అబ్బా. ఇంకా మా పాప ఎట్లా మా పాప అయితే బాగా తింటుంది బజ్జీలని. ఇంకా సాయంత్రం అయింది కదా, ఇంకా ఒక మా సరిపూట తిన్నట్లయితుంది అనుకోని అయితే నేను బజ్జీలు చేసాను. ఏంటికి నవ్వుతావా ఐరా?
బాయ్
ఐరా
ఏడదామా దాన్ని వీడియో తీయ అంటది ఆ గవ్వని.
ఏడిది గవ్వా? వంకాయ బజ్జీ చేస్తాను, తింటావా? తింటావా వంకాయ బజ్జీ? తింటావా కదా, నీకు ఇష్టమా? తిందులే చేస్తాను మరి.
కాదు, నీకు మాటలు రావా డాడీ? వస్తావా?
వస్తాయి కొన్ని కొన్ని. అమ్మ నాయన నా మీద అమ్మ తప్పని కొట్టని చెప్పేకి వస్తుంది.
ఓకే.
ఇంకా వంకాయ బజ్జీకి ఆ వంకాయ బజ్జీలు అయితే మాత్రానికి అందరికి తెలిసిందేలేండి. నేనైతే మాత్రానికి సాయంత్రం పూట తింటారని అయితే చేస్తున్నాను. ఇంకా మన ఛానల్లో అయితే మిరపకాయ బజ్జీ చేసాను, మిరపకాయ బజ్జీ, చిట్టి బజ్జీ చేసాను, ఉల్లిగడ్డ బజ్జీ చేసాను, వంకాయ బజ్జీ చేసినాను అనమాట. ఇంకా వీళ్ళకి చేసిన వీళ్ళకి తినిపించినట్లుంటుంది. నేను వంకాయ బజ్జీ మన ఛానల్లో లేదు కదా అని కూడా చేస్తున్నాను. ఇంకా వంకాయ బజ్జీకి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం. వంకాయ వంకాయలు, ఇంకా వంకాయలకి నింపాలి కదా మసాలా, దానికోసము కొంచెం చింతపండు, కొబ్బరి, పచ్చిమిరపకాయలు, తర్వాతకి శనగపిండి శనగపిండి మసాలా కోసం ఉల్లిగడ్డలు చూడండి, సోడా పొడి, వాము. ఏ బజ్జీలు చేసుకున్నా ఖచ్చితంగా వాము అయితే వాడతాం చూడండి, ఎందుకంటే గ్యాస్ పట్టుకుంటుంది అనమాట శనగపిండి. అట్లా ఏం కాకుండా కడుపు నొప్పి కూడా రాకుండా వాము అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మరి మా ఐర పాప చిన్న పాప కదా, వాము వేసుకుంటే ఏం కాదనమాట. కారం కారం ఉప్పు, ఇంకా సరిపోతంతా నూనె తీసుకొని బజ్జీలు వేపుకోవడమే. ఫస్ట్ అయితే మాత్రానికి వంకాయలు నూనెలో వేపుకోవాలన్నమాట. ఇంక పొయ్యి అంటిద్దాం ఫస్ట్ అయితే.
మా నాన్న మా నాన్న
ఏమి
మా నాన్న
నానేమన్నా మా నాయన అంటేనే మీ నాయన్ని
అవ్వ అవ్వ
అంటేనే ఎప్పుడంటమ్మా మీ నాయనేలే.
మా నాన్న మా నాన్న.
మా అమ్మని ఏంటికా నువ్వు?
ఏమైనా
ఏం డాడీ అలా వాయ్ బజ్జీలు అవుతావానా?
బజ్జీలు తింటావా? ఎన్ని తింటావా? నన్ను నన్ను అచ్చి నీతో అచ్చి నీతో ఈను ఈను ఓ ఇచ్చాలా ఇచ్చాలా నీకే నేను చేసేది. ఇచ్చా ఇచ్చా ఇచ్చా.
కమాన్.
ఫస్ట్ అయితే నూనె కాగని, నూనె కాగే తలకాయలు అయితే వంకాయల్ని నాలుగు భాగాలకు కట్ చేసుకుందాం.
నాలుగు భాగాలు.
అవి వంకాయలు లావవే, నాలుగైతే సరిపోతాయి. రెండు చిన్నగా ఉంటే రెండు కోసినా కూడా సరిపోతుంది. అది కొంచెం లావు ఉన్నాయి కాబట్టి అందుకు. ఇదే నూనె బజ్జీలు వంకాయ బజ్జీలు వేపుకునేకి, తర్వాతకి ఉత్త వంకాయలు వేపుకునేకి కూడా సరిపోతుంది చూడండి. ఏమైనా
హాఫ్ లీటర్ నూనె పసక్క.
ఏయ్ గో
అమ్మా అమ్మా గీయద్దమ్మా హెబ్రే ఇటు చూడుగా,
ఏ
గీయకూడదంట, మనకి అప్పులు అవుతావంట. చాలు చేయి ఉండి నువ్వు చాలు.
నువ్వు తీటి చేస్తే కింది పోతావు, ఊకో ఉండు మరుకో.
అన్నీ నమ్మాల్సి వస్తుంది టైం పెడుతున్నప్పుడు. ఏ గీయద్దు, వద్దు నాన్న, వద్దు నాన్న. అలా
కాదు ఐరా, ఒకరు పండుకునే తలకాయలు ఇంకొకరు లేస్తున్నారు. ఎన్ని వద్దులేదనో గుత్తంకాయ తినక. అవునా
మరి నువ్వు చేస్తే కదా
నువ్వు కాదు వినోద్, నాను.
మామ తినగానే ఎన్ని వద్దులే కదా.
ఐరక్క బజ్జీలు బయట యమ్నూరులో ఉన్నప్పుడు బయట మరి రాత్రిపూట బజ్జీలు చేసుకొని తింటే అస్సలు సీట్ అయిపోయేంత వరకు ఇడిచలేకుండా అంత ఇష్టపడి తింటుండే పాప బజ్జీల్ని. ఐరా అవ్వ బజ్జీలు చేస్తే బాగా తింటుంటివి కదా. అవ్వ
ఏమి నింపాలి ఇప్పుడు అవట్లేకి?
ఇప్పుడు కాదు, ఫస్ట్ నూనెలోనే వేపి గడపి వస్తుంది.
మరి అప్పుడు నింపేకి వస్తుందా? మెత్తగా తింటావు కదా నూనెలో.
అంత ఎక్కువ నూనెలో వేపకూడదు, సగమోటి ఎగేటట్లు పెట్టుకున్నా నూనెలో అన్న తీయాలి. మరి ఏంటికంటే ఇప్పుడు బజ్జీలు ఇప్పుడు దీంట్లో పిండిలో అద్ది వేస్తామనుకో వంకాయ ఆడ ఉడుకుతుంది, ఇంకా నువ్వు పిండి ఒకటే కదా ఉడికేది నూనెలోను, అందుకోసమనే ఫస్ట్ ఇట్లా నూనెలో తీసుకున్నా అని అంతే. లోపల కొబ్బరి చేస్తాను మసాలా కోసం, టైం సేవ్ అవుతుంది. వినా నూనె కాగేదే, నూనె అయితే కాగేదే. ఫస్ట్ అయితే వంకాయలని అయితే ఈ నూనెలో వేపుకుందాము. మరీ మెత్తగా వేపుకున్నదాన్ని నూనెలోన.
దూరం ఉండు పాప హెబ్రి, జరు.
దూరముండు దూరముండు, సగమోటి నూనెలో ఉడికితే చాలు చూడండి.
మీ అమ్మాయి భయపడుకుంటే వేస్తుంది.
ఏంది అంత సంబరంతో పాప
నేను ఏం డాడీ? ఆవు కాకి కదా, ఆవు కదా నాన్న, కాకిగా ఆడున్నది కదా.
బో దాంట్లో
హాయ్ కదా, హాయ్. అవునా హాయ్.
మరి మెత్తగా నూనెలో వేపుకున్నదండి, సగం వరకు ఉడికేటట్లు మాత్రమే నూనెలోన ఉడికించుకునండి.
దూరం ఉండు పాప హెబ్రి, నువ్వు నూనె చిట్లుతుంది. నువ్వు అన్నీ ముందరే కోసి పెట్టుకుంటే అయిపోయావు కదా, వీటికి వచ్చినాక కోయాలి అన్నీ. అంటే కొన్నిటికి ముందే కోసేటివి ఉంటాయి, కొన్నిటికి తర్వాత కోసుకునేటివి ఉంటాయి.
వద్దు, గీయద్దు. ఈ డాడీ నీ పేరు ఏం పేరు? ఐరా. అమ్మ పేరు ఏం పేరు?
Baby baby
baby. నాయన పేరు ఏం పేరు?
baby
నాయన పేరు కూడా బేబే.
baby
అవ్వ పేరు ఏం పేరు?
oh
తాత పేరు?
baby
Vinod అంటే ఎవరు?
నాన్న
భారతి అంటే ఎవరు?
అమ్మ
సుశీలమ్మ అంటే ఎవరు?
అవ్వ
నరసింహులు అంటే ఎవరు?
అక్క
తాత.
తాత
గ్లోరీ అంటే ఎవరు?
అత్త.
నువ్వు ఆ బొగ్గు పారేస్తావా ఏం మరి? ఏమి అటు వరకు వచ్చి?
తీస్తాను
అమ్మో దగ్గరికి రికార్డ్ చేయాలంటే భయం అవుతుంది.
నువ్వు తింటుంది ఇంకా పాప అనుకుంటుంది.
ఏమప్పా చూసొస్తాను ఒకసారి.
తీస్తాను ఇవి ఇంకా మసాలా పెట్టి పట్టుకుని పోతానులే, చూపి చూసొస్తాను. తీస్తాను. ఇంకా ఈ మాత్రం అయితే సరిపోతుంది చూడండి ఇట్లా. మరి ఎందుకంటే మధ్యన మసాలా నింపుకునేటప్పుడు మెత్తగా అయితే ఒక్కొక్క అదేది ఒక్కొక్క వంకాయ అయితే ఊడిపోతాయి, అందుకోసమనే ఇప్పుడే గడ్డ తీసుకుంటే కరెక్ట్ చూడండి. మా అత్తకు కూడా ఇస్తాను.
దండిగానే చేసలేవు.
మీరే విని విని తినారులేండి. అయిపోయింది.
ఇప్పుడు ఏం చేయాల?
ఇప్పుడు మసాలా పట్టుకొని రావాల.
యాడా?
కింద ఏమి చూపిస్తా. కొబ్బరి ఉల్లిగడ్డలు కొంచెం కొబ్బరి పట్టు కొబ్బరి ఉల్లిగడ్డలు ఇంత చింతపండు కొంచెం అంతా కారము ఉప్పు వేసుకొని అన్నీ కలిపి మిక్సీ పట్టుకొని రావాలి చూడండి. మిక్సీ పట్టుకొని వస్తాను అన్నీ. అట్లా పాపను కూడా తీసుకొస్తాను పోయి
ఇదేమి ఇట్లా అరుస్తుంటుండే?
దించుతాను. ఇక ఏమా చింతపండు నీకు ఉప్పు చూస్తారు కానీ నీకు బాగా సంబరం అమ్మ, నీకు ఊకా ఉన్ను. అయిపోయింది. మిక్సీ పట్టుకో. నన్ను పోయి అట్లా పాపని చూసేస్తాను.
ఈ మిరపకాయలు
మిరపకాయలు వంకాయ వేసినాక దానిపైన ఇట్లా వేసేసి
ఓ ఫస్ట్ మంట పెడతావా? పగ మాకు తట్టుకోలేకపోతున్నాం. నువ్వు పోయినప్పటి నుంచి ఇక్కడే వస్తున్నది అది ఆరిపోయి.
మరి ఇట్లా వేయచ్చు కదా. మీ మసాలా అయితే రెడీ చేసుకొని తీసుకొని అయితే వస్తుంది. ఇంకొకటి నేను ఇంతకుముందు చెప్పడం అయితే మర్చిపోయినా. ఇంకా ఉల్లిగడ్డలు వేసిన తర్వాత నీళ్ళు అసలు ఏమి వేయద్దండి, ఉల్లిగడ్డలో ఉన్న నీరే సరిపోతుంది. నీళ్ళు అయితే వేసి మిక్సీ పట్టుకోవద్దండి. ఇంకా ఈ వీళ్ళకి ఫగ ఎక్కువ వస్తున్నదంట, ఉల్లిగడ్డ ఇస్తాను. ఏ ఐరా పాప పండుకునేదే. ఓ పొగలు వస్తున్నాయి వంకాయలు.
ది
ఇంకా ఓ కాలుతున్నాయి వినోద్, కాలుతున్నాయి. ఈ లోపల పిండి కలుపుకుందాంలే, ఎందుకంటే అంతలోపల చల్లగా అవుతాయి కదా.
ఓకే. నీకు ఎట్లా అలకగా అయితే అట్లా చెయ్యి.
ఇంకేంటి టైం, ఇది చల్లగా అవుతాయి, అంతలోపల పిండి కూడా రెడీ అవుతుంది. ఇంకేంటి ఎంత బాగా కదా ఇదా పైన అంతలో వచ్చి మన నువ్వు వాటి వరకు ఐడియా ఇచ్చిందే బాగా, లెంటల వరకు గోడలు కట్టమని.
అవ్వు, ఎవ్వరు చూడట్లేదు. ఎస్, ఇందుకే ఐడియా ఇచ్చింది, ఎవరు డిస్టర్బెన్స్ ఉండదని.
ఎవరు మనం ఇటు వరకే పెట్టి ఒక పది వరుసలో అయిపోయింది అందులో వచ్చి గాలి కూడా ఎక్కువ వస్తుంది. ఏ కరామా శనగపిండిలేకి ఉప్పు కారం వేసుకుందాం. మన రుచికి సరిపడా ఉప్పు, కారం రుచికి సరిపడా, సోడా పొడి కొంచెం వేసుకుందాంలేండి. వాము, వాము ఇంట్లోన స్టాక్ ఉండదు. ఏంటికంటే పిల్లలకి పరిచయం పట్టినప్పుడు దూది దూది పెట్టి వాము పెట్టి ఇట్లా పెడతారు పుంతి మీద, తగ్గుతుందని. ఇట్లా వాముని ఇట్లా పులిమేసుకుందాం చేతులతోన, కొంచెం రెండు రెండు ఒప్పులు అవుతాయి అన్నమాట.
ఇంకా ఇంత వాము అయితే ఇక్కడ ఏమాప కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటే అయితే మనము పిండిని కలుపుకుందాం.
దూరం రా హైబ్రే.
ఏ ఐరా అగ్గి అక్కడ పోమా. అందాజు బాగా తెలిసేదని నేను చేతనే కలుపుతున్నాను.
చేత కలిపితేనే
అన్నీ కలుస్తాయి, అంతలో వచ్చి అందాజు బాగా దొరుకుతుంది అనమాట. మనం గంట కలిపితే సలపాగా అయింది గట్టిగా అయింది కనపడదు. చేతను అయితే మనకి నీళ్ళు పోసుకుంటే కొన్ని కొన్ని బాగా కలుపుకోవచ్చు. ఇంకా పిండి అయితే కలుపుకోవడం అయిపోయింది. ఇట్లుండాలి చూడండి వంకాయ బజ్జికి. వంకాయ బజ్జికనే కాదు అన్ని బజ్జీలకి ఇట్లుంటే సరిపోతుంది చూడండి. పిండి అనేది ఇట్లా కలుపుకోవాలా. ఈ లోపల వంకాయలు చల్లగా ఏమనేమో చూస్తాను.
చల్లగా అయినా ఇలాకుండా నింపు.
ఇది దింపుతాను మీనా కిందికి.
ఎప్పుడు రాగి ముద్ద చేసినప్పుడు కదా కాలుతుంది, అట్లే చేస్తావు కదా ముద్దులు.
అబ్బో అయినా నువ్వు దూరం ఉండి పాపను అక్కడ పెట్టు, అక్కడ పోమ్మా అక్కడ పో.
అమ్మా నూనె అమ్మా ఇక్కడ రా అమ్మా తల్లి అమ్మా.
నింపుతానులే వినా. అది నీకు బాగా ధ్యాస ఉండదు కదా వినా.
నాకు బాగా చేస్తుండదు, నువ్వేం అంత నిదానం చేస్తావని నాన్న చేయి పెడితే ఆ కాలిన దెబ్బకి అప్పుడు అర్థమే అయ్యో అని నేనే అనవసరంగా అరుస్తున్నాను, నిజంగా అంటే బాగా కాలుతున్నావని అప్పుడు అర్థమే. సరళ బేబీ కొంతసేపు నాకు చేయంటే లేదు లేదు ఇంకా చక్కన అయిపోవాలని అని చేస్తూ నువ్వే. కింద పెట్టి చెయ్యి, కింద తల్లికాడ పెట్టు, ఏమన్నా పడితే గిడితే తల్లికి పడుతుంది. అట్లా ఒక సైడ్ ఏ నింపుతావా?
ఏ రెండు సైడ్లుగా చూడవా,
వెరీ గుడ్ వెరీ గుడ్. కనపడలేదులే,
చూసలేనని చెప్పు, మాకు అట్లా చెప్పు.
చూసలేను.
పైన కొడతా అవుతుంది అంతగా.
నా కొడుకు ఏమర్థమవుతుంది నా కొడుకు, నా బిడ్డ నా బిడ్డ.
అబ్బో అబ్బో అబ్బో
మరి తింటానంటావు కదమ్మా, కారం అంటావు.
అబ్బా అబ్బో అబ్బో.
ఏడదమ్మా అబ్బో అబ్బో.
కారం తింటే అట్లా అంటామా అంటది. ఆ కారం ఉంటాయి తింటే అబ్బో అబ్బో అనాల్సి వస్తుంది అని చెప్తుంది.
అయినా తింటుంది పాప కారం ఉన్న కొంచెం. ఇప్పుడు కారం అలవాటు అయ్యేది.
టేస్ట్ కనపడితే ఎట్లా నుండి ఉస్సు ఉస్సు అనుకుంటే కానీ తింటుంది.
ఆ ఉస్సులు కొట్టుకుని తింటుంది, అదేం కరెక్ట్ అబ్బా. మా పాప అయితే మాత్రానికి కొంచెం రుచి కనిపిస్తే చాలు నోటికి, అది ఎంత కారమన్నా కానీ ఇంకా ఉస్సులు కొట్టుకుని తింటుంది. అయితే మసాలా నింపుకోవడం అయితే అయిపోయింది అబ్బా. ఇంక ఇప్పుడైతే నూనెలో ఫస్ట్ అయితే పిండిలో శనగపిండిలో అద్ది నూనెలోకి వేసి వేపడమే, వంకాయ బజ్జీ అయితే రెడీ అవుతుంది. ఇంకా లేట్ అవుతుంది అనమాట, తొందర చేస్తాను. వంకాయ ఏమో పొయ్యి ఎట్లా అంటుకునింది.
దూరం ఉండు డాడీ. వస్తుంది జరిగినానా ఏం దానికన్నా నువ్వు ఇక్కడ వెనక్కి జరుగు.
ఇంతసేపు బాగా ఆడుకుంటుంది అంతలకలు తీయటం మొదలు పెడితే
ఖర్చు అయిపోయిందిలే.
అచ్చంట. మీరు అది ఇంకా ready.
I'm very much interested. తీసుకొని
ఇట్లా అద్దాలన్నమాట వంకాయని,
ఇంకిటికైనట్టే శనగపిండి కదా.
సరిపోతుంది. ఇప్పుడు జాగ్రత్తగా నూనెలోకి అయితే వేద్దాం.
నువ్వు చేతిలో మరసంగా నూనె ఏం కాగేదే.
నూనె అయితే బాగా కాలేదు.
టైం ఎంత బేబీ? చర్చి బిల్లు కొడుతుంది ఐదా?
ఐదు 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 ఫస్ట్ వంకాయలు ఉత్తు నూనెలో అయిపోయేటప్పుడు దానిని సరిపోయిండే ఏడు వంకాయలు. ఇప్పుడు సరిపోవు పిండి కాబట్టి ఇంకా చాలు పడుతుంది.
చాలా అంటే చాలే,
ఇంకేం
చాలా అంటే చాలు, పడుతుందంటే అదే మరి.
పడుతుంది చాలే ఇంకా.
ఓకే.
ఎక్కువ ఆరుతాను మరి కిందికి పోతాయి కదా. వంకాయ బజ్జీలు అయితే రెడీ అయ్యేవే. ఇంకా మా వాళ్ళు అయితే మాత్రానికి ఎదురు చూస్తున్నారు తినాలనుకోసారని. ఇంకా మిగిలిన పిండితోనైతే చిన్నగా చిన్నగా చిట్టి బజ్జీలు అయితే వేసి పెట్టాను గడ్డకి. ఇస్తావా? ఆడ కూర్చో నువ్వు. ఇంకా ఏం లేదు, ఇంకా మిరపకాయలు ఉల్లిగడ్డలు చిన్నవి అయితే కోసుకున్నాను కదా. ఇప్పుడు వంకాయ బజ్జీని ఇట్లా మధ్యనికి ఇట్లా కోద్దాం.
కోసి దాంట్లో పెట్టుకొని
దీంట్లో కోసి పెడితే అయిపోయి. ఇంకా ఏమి నువ్వు సైడ్ తిరిగి నన్ను వీడియో తీయాలరా?
పెట్టు. జరుగు పాప, దూరం జరుగు హెబ్రే. అయ్యి అన్ని ఉల్లిగడ్డలు పెడితే మరి మిరపకాయలు అన్ని నెత్తి మీద పెట్టుకుంటావా?
ఇంకా వంకాయ బజ్జీ రెడీ. ఇవన్నీ అట్లే చేస్తాను ఉండు. మా అమ్మ చూడు మధ్యన అడ్డం వచ్చుకుని ఇట్లా రావినది లేకుంటే కాదు వినోద్. మీరు అందరు వంకాయ బజ్జీ తింటే నన్ను ఒక్కదే ఎందుకు కూర్చుని ముగ్గుస్తున్నారా? పిండి మిగిలిన పిండితో చిట్టి బజ్జీలు నా కోసం, ఐరక్క కోసం, ప్రిన్సక్క, ప్రసాద్ మా ముగ్గురు తింటాం. మీరు ఇవి తినండి.
ఓకే.
చదువుతుంది కదా.
వంకాయ బజ్జి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. సో ఇంకా తినడమే మ్యాటరు.
రండి తిందురా వినోద్.
ఎస్ కాదు, ఉత్తిదే తినాలా అంటే ఇట్లే తినచ్చు, బూ బూగని తింటుంటే.
బూది నావులే మరి నువ్వు ఇది చూ చెప్పు.
సర్లే ఫస్ట్ టేస్ట్ చేస్తాను, తర్వాత బూలే తింటుంది.
ఇంట్లోకి పోయినాక బూ వేసుకొని తిందు.
ఈ అమ్మగా డాడీ మంచిది.
ఇది తిన ఐరా లేకుండా నువ్వు తిను. లే ఎట్లున్నా చెప్పు, తిను తిను. పట్టు ప్రశస్త నీకు రెండు ఇస్తానులేండి, ప్రస్తుతానికి ఇవి తినండి. లే ఎట్లున్నాయి మీ నాయన చెప్పు.
సరేలే, వెరీ గుడ్. నేను తింటాను.
రా తిను నువ్వు.
ప్రశస్త వీడియో తీసేకొస్తా నీకు రాదా?
రాదులే, నన్ను పట్టుకుంటానులే.
ఓకే ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక సో ఫస్ట్ తినే ఆప్షన్ మనకి వచ్చింది కాబట్టి
నేను చేసిందే మీకోసంలే వినోద్, తిను. ఓం ఏమే తీస్తానులే, తిను.
తింటున్నా మరి. బేబీ అదిరిపోయింది బేబీ, అని నిజంగా
నిజం చెప్పు. వంకాయలు బాగా ఉడికావు కదా.
వంకాయలు బాగావా, మసాలా ఉప్పు కారం పర్ఫెక్ట్ పడేదే.
Thanks Vinod.
Last నువ్వు పెట్టింది హైలైట్ మరి ఉల్లిగడ్డ.
పచ్చిమిరపకాయ మధ్య మధ్యలో తగిలితే బాగా కనిపిస్తుంది, ఘాటు ఘాటుగా కారం కారంగా బాగున్నాయి. ప్రశస్త నువ్వు తిందిరా ప్రశ పాప తిను, నువ్వు తిను, కూసో కూసో అట్లా తిను, తినండి. ఏ అక్క తీసుకో, అక్క అను కాను అక్క అను. సరిపోయింది కదా వినోద్, సూపర్.
నేను కనీసం అంటే ఇది తిన్నాక ఇంకో రెండు కొన్ని తింటా.
ప్రశస్త నువ్వు తింటావా వంకాయ బజ్జీ? ఇస్తాను తిందువు.
నీకోటి నీకోటి నువ్వు తిను కదా,
నేను తిననులే, మీరే ఇంకా
ఓ సరిపోతావులే మాకు.
తినండి తినండి.
బాగా కుదిరాయి ఫ్రెండ్స్, బాగున్నాయి.
Thanks Vinod. ఇంకా వంకాయ బజ్జీలు అయితే సూపర్గా కుదిరేవే. ఇంకా వినోద్ వినోద్ అయితే మాత్రం నన్ను బాగా మెచ్చుకున్నాడు. Thanks Vinod. Vinod కూడా జొమాటోకి టైం అయింది, మా చిన్న పాప అయితే పండుకునింది, వీళ్ళు కూడా తింటున్నారబ్బా. ఇంకా ఈ వీడియో ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త లేరా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, బాయ్ ఉంటాం. బాయ్ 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 చెప్పండి, బాయ్ చెప్పాయిరా, బాయ్ చెప్పండి.
బాయ్.